ಮೋಟ್ರಲ್ ನೀರು ಮೋಟರ್ ಬಿಟ್ಟು ನೀರು ತೆಗಿತಾ ಫಸ್ಟ್ ಬಂಡೆಗಳೆಲ್ಲ ಬಂಡೆಗಳನ್ನೆಲ್ಲ ಫಸ್ಟ್ ಕುಟ್ಟಿ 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 ಬೋರಲ್ಲಿ ಫಸ್ಟ್ ಆಳಕ್ಕೆ ಹೋಗೋದು అమేలే నెక్స్ట్ మోటరున బిట్తా ఇరదు నీరేతత ఇరదు ఆదరు ఆ దినకోసక యశ్చినాయికై వెకోవినోన కాయదొండు అదొందేన ఎక్సైటెడ్ ఫీలింగ్ అవైలా ఆదరునో చెస్ట్ మెన్స్ కొన్ తీస్తిన షా అవదోగ ఫస్ట్ నైట్ లీ నా నింగ అంతగుంట ఆల నిల్కొండ్ వందరే ఆ యాకిని ఆల కుదిyalవా ఐట్టు బిడు జ్యూస్ చేస్తా నాకు బేజారైతో యాకిని నీ ఆల కుస్తా అంటే రా రా असु असु तो कैसे लगे ना बाय एक्सपोर्ट में बैड ना मसूकेत पे साफ ना है अब तो अब तो मुंडी दाग लेने वाला मारा पागल ये मैं मेरे नहीं बुलाज नहीं नहीं कांस्टेबल ఎక్స్క్లూజివ్ బిజినెస్ యాక్టివిటీ ఇలా పా అంటే ఓన్లీ షర్ట్ ఆ ఓకే నేను ఎలా బిచ్చకి దినాలా రెండు ఇది అదే సింపుల్ సో మచ్ సేయ్ అంత బెటర్ అయితే ఆ హ్మ్ గోమటేశ్వరాయ నమః ఆ కరెక్ట్ నేను గోమటేశ్వరాయ నమః